నిజంగా ఇంకొక జన్మ ఉండకపోవటం అనేది కలియుగంలో పుట్టి 100 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఏముంది ఈ మధ్య 60, 70లోనే.
<chuckles> అవును.
<chuckles> సో, మనకి సాధ్యం అంటారా?
<coughs> ఇంకొక జన్మ అనేదా?
Moksham అనేది.
ఆ! ఆబ్వియస్‌లీ. రమణ మహర్షి ఒక జన్మతో రాదు Moksham.
ఈ ఒక్క జన్మతో ఎలా? వాళ్ళందరూ కారణ జన్ములు కదండీ!
ఆ! ఇప్పుడు మీరు రమణ మహర్షికి చూస్తే ఆయనకి ఇక్కడ సర్కోమా వచ్చినట్టు, ఆపరేషన్ జరిగినట్టు ఇవన్నీ కనిపిస్తాయి.
అవును. హ్మ్.
ఎందుకు కనిపిస్తాయి? ఏదో ఒక ఉంటుంది కదా!
పాప కర్మ ఫలితాన్ని.
వాళ్ళు ఎన్లైటెన్డ్ బీయింగ్ అయినా సరే పూర్వజన్మది ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్. అవును.
సో, ఇప్పుడు మనము సినిమాలు మీరు తీసుకున్నారనుకోండి. ఒక అన్నమయ్య సినిమా ఎగ్జాంపుల్ తీసుకోండి.
హ్మ్.
మంజునాథ, భక్త సిరియాల ఈ సినిమాలు మీరు తీసుకుంటే భక్తులకే ఎక్కువ కష్టాలు.
హ్మ్. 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 అవును.
కదా! కొడుకు చచ్చిపోతాడు ప్రతి వృత్తాంతంలో గూడా.
ముందు ఎమోషనల్ బాండేజ్ కట్ చేస్తారనుకుంటా.
హ్మ్. కట్ చేస్తారు. ఎందుకు అనంటే ఈ జన్మ ఇక్కడికొచ్చింది వీడు భక్తి మార్గంలో ఉన్నాడంటే వీడికి ఇంకా జన్మ ఇయ్యొద్దని దేవుడు ఫిక్స్ అయిపోతాడు.
హ్మ్.
వీడికి ఇదే జన్మ లాస్ట్ అవ్వాలి.
హ్మ్.
కాబట్టి ఏ కష్టాలు పడ్డా ఇప్పుడే ఇంక. ఎందుకంటే ఇక్కడ భక్తి మార్గంతో ఉన్నవాడు ఎన్నో జన్మల నుంచి ఆ భక్తిని తనలో పెట్టుకుంటూ, పెట్టుకుంటూ కొంచెం, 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 కొంచెం అది సాధన అనుకోండి.
హ్మ్. హ్మ్.
అక్కడ పాపాలు చేసుంటాడు.
హ్మ్.
కానీ భక్తి అనేది ఒకటి ఉంటది. అది అలా పెరిగి, పెరిగి, పెరిగి ఈ జన్మలోకొచ్చినప్పుడు ఇంక దేవుడు కూడా డిసైడ్ అయిపోతారనుకుంటా.
హ్మ్.
ఇంగ వీడికి బంధాలన్నీ కట్ చేస్తేనే ఇటు ఈ మార్గంలోకొస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంక వీడిని కష్టాలు పెట్టి అంటే లైక్ ఇంకొక జన్మ ఇవ్వద్దు.
హ్మ్. రైట్.
కాబట్టి ఈ జన్మలోనే అనుభవించమని.
హ్మ్.
సో, అందుకే మనం చూస్తే ఇప్పుడు అన్నమయ్య సినిమాలో గూడా అన్నమయ్యని కొడుతుంటారు సాల్వుడనే రాజు.
హ్మ్.
కొట్టినప్పుడు సినిమాలో మనకి నరసింహస్వామి పాట పాడినప్పుడు నరసింహస్వామి వచ్చి రక్షిస్తారు కదా!
హ్మ్.
అంతకంటే ముందు ఏం జరుగుతది? అదే సాల్వుడనే రాజు నగలిస్తారు.
హ్మ్.
అన్నమయ్య వాళ్ళ వైఫ్ వీళ్ళందరికీ.
అవును.
వాళ్ళేంటి ఫుల్ ఖుషి అయిపోయి అన్నీ యేసుకొని చూస్తా ఉంటారు.
అవును.
కదా! దాని తర్వాత అన్నమయ్యకి ఇన్సిడెంట్ జరుగుతది.
అవును.
ఎప్పుడైతే నరసింహస్వామి నిన్ను కాపాడారో వాళ్ళ భార్యలకు అర్థమవుతది. ఈయన స్థాయి వేరు, మన స్థాయి వేరు. మనమేమో వీటి మీదనే ఉన్నాం ఇంకా మురిసిపోతూ.
హ్మ్.
చీరలు, బంగారం చూసుకుంటూ. అన్నమయ్య స్థాయి, మన భర్త స్థాయి వేరు. ఆయన మోక్షానికి దగ్గరకున్నాడు కాబట్టి మనం లైఫ్ ఇక్కడికి చాలించాలనుకున్నట్టున్నారు. అందుకే మీరు సినిమాలో చూస్తే ఈ ఇన్సిడెంట్ తర్వాత వాళ్ళన్ని నగలన్నీ దానం చేసేస్తారు.
హ్మ్. అవును.
దానికంటే ముందు అరుగుల మీద కూర్చున్నప్పుడు ఒక కాకి కావు కావు అని అరుస్తుంటే అన్నమయ్య ఏం చెప్తారు? అన్నమయ్య గమనిస్తుంటారు వైఫ్స్ మెటీరియలిస్టిక్ థింగ్స్ మీద ఎక్కువ ఇది ఉంది అని చెప్పి.
ఆ!
అప్పుడు ఏమంటారు కాకిని చూపెట్టి? అది కావు కావు అని అంటుంది కదా! ఏంటి దాని మీనింగ్ అంటే ఏది శాశ్వతం కాదని కాకి చెప్తుంది అని అంటారు.
హ్మ్.
వాళ్ళ స్థాయి అర్థం చేసుకోండి ఎలా ఉంటదో. అందుకే మనకి Moksham అనేది ఒక్కొక్కసారి సాధన చేస్తూ కూడా వస్తది. ఒక్కొక్కసారి గాలికి దర్భని చూసి కూడా Moksham పొందొచ్చు, జ్ఞానం పొందొచ్చు అంటారన్నట్టు.
హ్మ్.
దాని తర్వాత నిగమ నిగమ సాంగ్ తర్వాత వాళ్ళ వైఫ్ చనిపోతారు. దాని తర్వాత ఈయన లైఫ్ వేరు.
చనిపోతారు. కరెక్ట్.
ఇది మోక్ష మార్గం అన్నట్టు.
హ్మ్.
అందుకే దేవుడు ఒకసారి కష్టాలు పెడుతున్నాడంటే మనం డిసైడ్ అవ్వాల్సింది ఏంటంటే ఇదే నాకు లాస్ట్ జన్మ. ఏ కష్టాలు పెట్టినా నేను ఆయన మీదనే వదిలేస్తే నన్ను ఆయనే చూసుకుంటాడు అనుకోని వదిలేసినాం అనుకోండి, అది సాధన.
మనం సనాతన ధర్మంలో పుణ్యం, పాపం.
ఆ!
ఇది నాకు చేస్తే పుణ్యం వస్తుంది కాబట్టి నా పాపం కొంచెం తగ్గుతుందని జనాలు అనుకుంటారు.
ఆ!
అట్లా అనుకోవద్దు ఎప్పుడు. <coughs>
పుణ్యం పుణ్యమే, పాపం పాపమేనా?
అట్లా కూడా అనుకోవద్దు.
ఆ! <chuckles> ఆ!
ఏది కోరుకోవద్దు. మనకి మోక్షం రావాలంటే రెండు ఒకటే మార్గం. నేను నా దగ్గర ఒక రూ. 10 ఉన్నాయి.
హ్మ్.
ఒకళ్ళు నేను టీ తాగుతుంటే వచ్చాడనుకోండి.
హ్మ్. హ్మ్.
అతనికి కూడా టీ ఇప్పిస్తాం కదా!
హ్మ్.
అప్పుడు ఏమనుకుంటారు కొందరు జనాలు, లేకపోతే ఏదన్నా వాడికి దానం చేసినప్పుడు, ఇతనికి నేను దానం చేసినా కాబట్టి వెంటనే వీడి మనస్సులో ఏమొస్తది? నా పాపం కొంచెం పోతది అని.
హ్మ్. హ్మ్.
అట్లా ఉంటే వీడి పుణ్యం పెరిగినట్టే కదా!
హ్మ్.
ఈ పుణ్యం ఇంకా బ్యాలెన్స్ చనిపోయినప్పుడు ఇంకా ఇది మిగిలితే ఇంకో జన్మ ఎత్తాల్సిందే. పుణ్యం మిగిలినా ఎత్తాల్సిందే, పాపం మిగిలినా ఎత్తాల్సిందే.
హ్మ్.
2 బ్యాలెన్స్ అయినప్పుడు మాత్రమే ఇంకో జన్మ అనేది ఉండదు.
హ్మ్.
సో, కలియుగంలో మనం ఎవరికైనా దానం చేసినప్పుడు దేవుడు నాకు ఇది ఇచ్చిండు. కాబట్టి నేను వాడికి అది ఇచ్చేస్తున్నా అనుకోని ఊకోవాలి.
హ్మ్.
నాకు పాపం వచ్చింది, నాకు పుణ్యం వచ్చింది అంటే అది ఎప్పటికీ అవ్వదు. ఇంకొక జన్మ Compulsory ఎత్తాల్సిందే ఇంకా ఏది అనుభవించాలన్నా కూడా.
ఓహ్ my God! నాకిప్పుడే భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇదే చెప్తారనమాట. ఏమనంటే ఎప్పుడు మామూలుగా కర్మయోగం గురించి, అలాగే ఈ జ్ఞానసిద్ధి గురించి, వీటి గురించి చెప్పేటప్పుడు అర్జునుడు ఇదే అడుగుతాడు సేమ్.
హ్మ్. హ్మ్.
ఇలాగే పాపము, పుణ్యం గురించి అడిగితే అప్పుడు ఆయనంటారు, చూడు మోక్షం పొందాలి అన్నా, నువ్వు యోగి అవ్వాలన్నా గృహస్థాశ్రమంలో కూడా ఉండి అవ్వచ్చు.
హ్మ్. అవును.
కానీ
గృహస్థాశ్రమం చాలా easy way to attain moksha.
ఆ! కానీ గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు నీ మనస్థితి ఎలా ఉండాలి అనేది చెప్పినప్పుడు he tells this example. ఏ కార్యం చేసినా కూడా నువ్వు ఆ ఫలితం ఆశించకుండా అసలు ఆ కార్యం నువ్వే చేస్తున్నావు అనే స్థితిలో లేకుండా ఉంటే భగవంతుడు చేస్తున్నాడు.
హ్మ్. అవును. అవును.
దానికి నేనేమి కేవలం ఒక మెసెంజర్‌ని మాత్రమే అని చెప్పి ఎవరైతే ఉంటారో వాళ్ళ జ్ఞానం వస్తుంది.
అవును. అంతే. హ్మ్.
ఆ తర్వాత మోక్షం వస్తుంది అని.
హ్మ్. ఇప్పుడు సింపుల్. మనకిప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ సింపుల్‌గా తీసుకుంటే కాశీకెళ్తే మోక్షం వస్తది అంటారు.
ఆ!
ఎప్పుడొస్తది? కాయో పండో వదిలేయమని చెప్తారు కదా మనకి.
అవును.
కాశీకెళ్ళినప్పుడు కాయో పండో వదిలేయమంటే చాలామంది కాయ అనగానే వంకాయ వదిలేసినా, నేను టెంకాయ వదిలేసినా చెప్తారు.
<chuckles>
కదా! హ్మ్.
అవును.
పండొదిలేయమంటే నాకు అరటిపండు అంటే ఇష్టం లేదు కాబట్టి నేను అరటిపండు వదిలేసినా, లేకపోతే నాకు మామిడి పండు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి అది వదిలేసినా అని వాడికి ఏవి ఇష్టం లేవో కొందరు అవి వదిలేస్తారు. వాడికి ఏవి ఇష్టమో కొందరు అవి వదిలేస్తారు.
అవును.
సో, ఇక్కడ కాయ అంటే <chuckles> వంకాయ, టెంకాయ కాదు.
ఆ!
కాయము అంటే శరీరము. పండు అంటే కోరిక.
ఆ! ఆ!
కాశీకెళ్ళినప్పుడు మోక్షం ఎప్పుడొస్తది? నీకు కోరికలు లేనప్పుడు నీ శరీరం మీద నీకు వ్యామోహం పోతది.
హుహు.
శరీరం మీద ఎప్పుడైతే కోరికలు ఎప్పుడైతే ఉండవో, శరీరం మీద ఎప్పుడైతే వ్యామోహం ఉండదో అప్పుడొచ్చేది మోక్షం.
హ్మ్.
అది కాశీలో కూడా కాదు.
హ్మ్.
ఇంట్లో కూర్చున్నా వస్తది.
హ్మ్.
ఏంటి అనంటే దీని మీద ఎప్పుడు వ్యామోహం అనేది ఉండొద్దు. అందుకే కాశీకెళ్ళినప్పుడు కాయో పండో వదిలేయమంటారు.
హ్మ్.
లేదు.
హ్మ్.
ఇంకా పరమశివుడు ఇంకా చాలా సింప్లిఫైడ్ వే చేసిర్రు దాన్ని.
హ్మ్. హ్మ్.
మొన్ననే సామవేదంగా చెప్పారు.
హ్మ్.
రామతపని ఉపనిషద్ అని ఉంటుందంట.
హ్మ్.
సో, కాశీలో పరమశివుడు రాముడి కోసం తపస్సు చేస్తాడంట. అప్పుడు రాముడు ప్రత్యక్షమై ఏమంటారంటే, నేను నీకేమి ఇయ్యగలుగుతా స్వామి అని.
హ్మ్. హ్మ్.
శివుడు ఒకటి చెప్తారంట. ఈ నేల మీద ఎవరైతే చచ్చిపోతారో కాశీలో,
హ్మ్.
నీ నామం చెప్పినారనుకోండి వాళ్ళు చనిపోయినప్పుడు, వాళ్ళకి నేను మోక్షం ఇచ్చేస్తా అని.
హ్మ్.
అందుకే మీరు మణికర్ణిక ఘాట్ గాని, హరిశ్చంద్ర ఘాట్ గాని ఎక్కడికెళ్ళినా శవం వచ్చినప్పుడు రామ్ రామ్ సత్యహే అంటారు.
హ్మ్. హ్మ్.
అది రామతాపని ఉపనిషత్తులో ఉందంట.
ఓకే.
సో, ఇప్పుడు ఎవరికైతే ఇక్కడ మోక్షం రాలేదో, ఇలా రామనామం అక్కడ చనిపోయిన వాళ్ళ దగ్గర చెప్పినా వాడి బాడీ ఎత్తుకొని పోయినప్పుడు కూడా మోక్షం వస్తది.
హ్మ్.
చెప్పాను కదా! కలియుగానికి వచ్చేటప్పటికి చాలా సింపుల్ చేసేసారన్నట్టు ధర్మాన్ని. మనం లైఫ్ చాలా ఈజీగా లీడ్ చేయడానికి.
కరెక్ట్. ఆ!
ఇంకా సింపుల్ మీరు తీసుకుంటే ఇప్పుడు రామాయణం ఉంది. రాముడు చెప్పింది మనం చేయాలి. అప్పుడే రామానుగ్రహం మనకు కలుగుతది.
హ్మ్.
కానీ శ్రీమద్ భాగవతం అంటే రాముడు రామాయణం అంతా విన్నాక రాముడిలాగా మనం జీవించాలి. అప్పుడు రాముడి అనుగ్రహం మనకు కలుగుతది.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు రాముడు మనతో ఉంటారు. ఎందుకంటే మనం ఆయన కథ విన్నాం కాబట్టి హనుమంతుడు మనతోనే ఉంటారు.
హ్మ్.
కానీ మెల్లిమెల్లిగా మనం ఒక సాధనలాగా చేస్తుంటే రాముడు చేసిన పనులని మనం చేయగలుగుతాం.
హ్మ్.
కానీ పరీక్షిత్ మహారాజ్ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే చనిపోవడానికి 7 రోజులుంది.
హ్మ్. అవును.
ఏది వింటే మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు. అది నాకు ఏది వింటే సారీ ఏది వింటే పుట్టాల్సిన అవసరం లేదో అది ఎవరైనా చెప్తారని ఎదురు చూస్తా ఉంటారు. ఈయన ఆర్తి చూసి శుకబ్రహ్మ వస్తారు చెప్పడానికి శ్రీమద్ భాగవతంని.
హ్మ్.
ఇక్కడ ఈయన 7 రోజులు విన్నాక ఏమైనా పాటించిండా?
ఆ! పురుగు.
ప్రాణం వదిలేస్తాడు కదా!
<chuckles> అవునవును.
మరి ఆయనకి మోక్షం ఎట్లా వచ్చింది?
హ్మ్.
సో, ఇంట్లో కూర్చొని శ్రీమద్ భాగవతం విన్నా సరే వచ్చేది మోక్షమే. ఎందుకంటే శ్రీమద్ భాగవతంలో ప్రతి వృత్తాంతం ఎవరిది తీసుకున్నా కూడా మీకు ఫస్ట్ స్టార్ట్ అయ్యేది జననం దగ్గర స్టార్ట్ అవుతది.
హ్మ్.
ఎండ్ అవ్వడం మోక్షంతో ఎండ్ అవుతది.
హ్మ్.
ఇవన్నీ మనకి తెలుస్తున్నాయి అనుకోండి, మీకొచ్చేది జ్ఞానం.
హ్మ్.
జ్ఞానం ఉంటే మోక్షం వచ్చినట్టు. ఆ జ్ఞానం ఏంటి?
హ్మ్.
ఈరోజు నేను ఏ పని ఇప్పుడు ఈ మూమెంట్‌లో నేను ఏ పని చేస్తున్నా?
హ్మ్.
ఆ పని మీద కాన్షియస్‌గా ఉండడం. ఆ మినిట్‌లో మనం కాన్షియస్‌గా ఉండడం.
హ్మ్.
అది జ్ఞానం.
హ్మ్.
అదొచ్చేది మోక్షం. అలా.
వండర్‌ఫుల్ అండి.